టిపిసిసి ప్రెసిడెంట్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించిన జన్నారం కాంగ్రెస్ శ్రేణులు. జన్నారం మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో టిపిసిసి ప్రెసిడెంట్ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ జన్మదిన వేడుకలను కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో యువజన విభాగం నుండే పార్టీకి ఎంతో సేవ చేసి నేడు పార్టీ రాష్ట్ర అధ్యక్ష స్థాయికి వచ్చారు. ఇలాగే ఇంకా వారు ఎన్నో పదవులు అనుభవించాలని, అలాగే వారికి మరో మరో జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
నీ నీ పెడతా, నీకు పెడతా, నీ నీదే పెడతా.
ఒక్క నిమిషం. కడి.
కడి.
నాకేం పని, నాకు కూడా ఏం పని లేదు. ఏం లేవు అవి. అవి కూడా ఏం లేవు మరి.
దూరండి, దూరండి దగ్గర
చేసి ఎప్పుడు పెట్టు. ఏ जब नहीं है, जब मिनट्स हो गए सुनो, जल्दी क्या किया एक दिन पहले नहीं होता अरेंजमेंट।
రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ రథసారథి పెద్దలు బొమ్మ వెంకట మహేష్ కుమార్ గౌడ్ గారి జన్మదినం వేడుకలు ఈరోజు జన్నారం మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా జరపడం జరిగింది. మహేష్ కుమార్ గౌడ్ అంచెలంచెలు ఎదుగుతూ ఎన్ఎస్యూఐ నుండి విద్యార్థి దశ నుంచి రాజకీయ తన జీవితాన్ని ప్రారంభిస్తూ ఈరోజు అత్యంత ఉన్నత స్థానమైన కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నుకోవడం ఉండు ఈరోజు మనం కాంగ్రెస్ వాదులందరం గర్వంగా భావిస్తూ, అదేవిధంగా పోయిన ఎన్నికల్లో అతడు వర్కింగ్ ప్రెసిడెంట్ ఉండే వర్కింగ్ ప్రెసిడెంట్ ఉండి కాంగ్రెస్ పార్టీ గెలుపుకు అతడు శాయశక్తులు కృషి చేయడం జరిగింది. అతన్ని గ్రహించి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని చేయడం జరిగింది. అతను రానున్న ఎన్నికల్లో కూడా కానీ మరిన్ని రోజులలో కాంగ్రెస్ పార్టీకి సేవలు అందించాలని, అతని ఆరోగ్యాలు బాగుండాలని, అతని సేవలు కాంగ్రెస్ పార్టీకి ఓ ఎప్పటికీ ఉండాలని ఆశిస్తూ, ఈ రోజు ఇక్కడికి వచ్చిన జన్నారం మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ జన్నారం కాంగ్రెస్ పార్టీ తరఫున.